నమస్కారం, మన tandur news ఛానల్ కి స్వాగతం.
శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతా.
జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్. జహాం తే కభీ కోవిద్ కహి సకే కహాం తే तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाय राजपद दीन्हा, तुम्हारे मंत्र विभीषण माना, लंकेश्वर भय। గాంధీనగర్ కట్ట మైసమ్మ గుడిలో మన అయోధ్య శ్రీరాముని ప్రతిష్టాపన జరిగి వా సంవత్సరము కానొస్తున్న సందర్భంగా ఈరోజు మా వార్డులో మేము అందరం కలిసి, మా వార్డు మహిళలందరం కలిసి ఈరోజు అయోధ్య శ్రీరాముని వార్షికోత్సవ ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఇది తలుచుకుంటూ ఇక్కడి నుంచి కూడా మనము ఆయనను స్మరించుకుంటూ ఈరోజు మనకు అలాంటి అవకాశం ఇచ్చిన ఆ దేవుణ్ణి మరొకసారి స్మరిస్తూ అయోధ్య రాముని వార్షికోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.